హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు ఎవరైనా, ఎక్కడి నుంచి చూస్తున్నా, నీవు ఈ రోజు సరైన స్థలంలో ఉన్నావు. నేను నీకు ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక యాత్రను తీసుకెళ్తాను. ఈరోజు మనం మాట్లాడబోయేది హిందూ ఆధ్యాత్మికతలో అత్యంత శక్తివంతమైన, రహస్యమైన దేవుడైన భగవాన్ శివుడు గురించి. మన సంస్కృతిలో శివుడు ఎందుకు ఇంత ప్రత్యేకమైనవాడు? ఆయన గొప్పతనం ఏమిటి? ఆయన కథలు, ఆయన శక్తి, ఆయన స్వరూపం గురించి ఈ వీడియోలో మనం లోతుగా తెలుసుకుందాం. సో, రెడీగా ఉన్నారా? అయితే let's dive in. శివుడు ఎవరు? ఈ భగవాన్ శివుడు. ఫ్రెండ్స్, శివుడు కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు. ఆయన ఒక శక్తి, ఒక భావన, ఒక జీవన విధానం. హిందూ త్రిమూర్తులలో ఒకరైన శివుడు సృష్టి, స్థితి, లయలలో లయకారుడు. అంటే ఈ విశ్వంలోని అన్ని జీవరాశులను సమాప్తం చేసి కొత్త సృష్టికి మార్గం సుగమం చేసేవాడు శివుడు. ఆయనను మహాదేవుడు, భోలేనాథ్, నీలకంఠుడు, రుద్రుడు అని ఎన్నో పేర్లతో పిలుస్తాం. శివుడు అంటే సరళత, అంటే శక్తి, అంటే ప్రేమ. ఆయన ఒకవైపు ధ్యానంలో మునిగిన యోగి, మరోవైపు తాండవం చేసే నర్తకుడు. ఆయన సాధారణ భక్తుడికి సులభంగా అర్థమయ్యే భోలేనాథ్, అదే సమయంలో రహస్యమైన మహాదేవుడు. ఈ రెండు రూపాలు కలిసిన శివుడి స్వరూపం గురించి తెలుసుకోవడం నిజంగా ఒక అద్భుత యాత్ర. శివుడి రూపం ఒక ఆధ్యాత్మిక చిత్రం. శివుడి రూపం గురించి ఆలోచిస్తే మన కళ్ల ముందు ఒక అద్భుతమైన చిత్రం ఆవిర్భవిస్తుంది. ఆయన తలపై జటాజుటం, ఆ జటలలో గంగమ్మ, గళంలో నీలకంఠం, చేతిలో త్రిశూలం, ఒక చేతిలో డమరుకం, శరీరం మీద విభూతి, ఒకవైపు నాగు, మరోవైపు చంద్రుడు. ఈ రూపం కేవలం ఒక దేవుడి రూపం కాదు. ఇది సమతుల్యత, శక్తి, ప్రకృతి, ఆధ్యాత్మికత యొక్క సంకేతం. శివుడి జటలలో గంగ ఎందుకు ఉంటుంది? ఇది ఒక ఆసక్తికరమైన కథ. గంగ భూమిపైకి రావాలని నిర్ణయించినప్పుడు ఆమె శక్తి భూమిని నాశనం చేసే అవకాశం ఉంది. అప్పుడు శివుడు తన జటలలో గంగను బంధించి ఆమెను సునాయాసంగా భూమిపైకి విడుదల చేశాడు. ఇది శివుడి శక్తి, దయ, సమతుల్యతను చూపిస్తుంది. శివుడి కథలు, ఆధ్యాత్మిక సందేశం. శివుడి కథలు కేవలం కథలు కాదు, అవి జీవన సత్యాలు, ఆధ్యాత్మిక సందేశాలు. ఒకసారి శివుడు హాలాహలం అనే విషాన్ని ఎలా తాగాడో తెలుసా? సముద్ర మంథనం సమయంలో దేవతలు, రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని మథనం చేస్తున్నప్పుడు హాలాహలం అనే విషం బయటకు వచ్చింది. ఈ విషం విశ్వాన్ని నాశనం చేసే శక్తి కలిగి ఉంది. అప్పుడు శివుడు ఆ విషాన్ని తాగి తన గొంతులో నిలిపాడు. అందుకే ఆయనను నీలకంఠుడు అంటారు. ఈ కథ శివుడి త్యాగాన్ని, జీవుల పట్ల ఆయనకున్న ప్రేమను చూపిస్తుంది. మరో ఆసక్తికరమైన కథ శివుడి తాండవం గురించి. శివుడు తాండవ నృత్యం చేసినప్పుడు అది కేవలం నృత్యం కాదు, అది విశ్వశక్తి యొక్క ఒక స్వరూపం. తాండవం రెండు రకాలు: ఆనంద తాండవం, రుద్ర తాండవం. ఆనంద తాండవం సృష్టిని సూచిస్తే, రుద్ర తాండవం సంహారాన్ని సూచిస్తుంది.
ఈ రెండు జీవన చక్రంలో భాగం. శివుడు యోగి, గృహస్థు, దేవుడు. శివుడు ఒక గొప్ప యోగి. ఆయన కైలాసంలో ధ్యానంలో మునిగి ఉంటాడు. కానీ అదే సమయంలో ఆయన ఒక గృహస్థు కూడా. పార్వతీదేవితో ఆయన వివాహం, గణేశుడు, కార్తికేయుడు వంటి సంతానం, ఇవన్నీ శివుడిని మనకు సన్నిహితంగా చేస్తాయి. ఆయన ఒక దేవుడు అయినా మనలాంటి జీవన బాధ్యతలను కూడా నిర్వహిస్తాడు. ఇది మనకు ఒక గొప్ప సందేశం. ఆధ్యాత్మికత, జీవనం రెండూ సమతుల్యంగా ఉండాలి. శివుడి పూజ ఎందుకు, ఎలా? శివుడిని ఎందుకు పూజిస్తాం? శివుడు భక్తుల కోరికలను the of creation. ఈ గొప్ప శివ ఆలయం నీటిలో ఉంది. ఈ ఆలయం సుమారు ఏడు వందల సంవత్సరాల నాటిది. దీనిని శివుడు స్వయంగా నిర్మించినట్లు చెబుతారు. ఈ ఆలయంలో శివలింగం స్వయంభూలింగం, అంటే సహజంగా ఏర్పడిన లింగం. ఈ ఆలయంలో ప్రతి సోమవారం లక్షలాది భక్తులు దర్శనం చేస్తారు. శివుడి సందేశం ఆధునిక జీవనంలో. ఈ ఆధునిక యుగంలో శివుడి ఆధ్యాత్మికత ఎందుకు ముఖ్యం? శివుడు మనకు సమతుల్యత, ధ్యానం, సరళత గురించి నేర్పిస్తాడు. ఈ రోజుల్లో మనం ఒత్తిడి, ఆందోళనలతో నిండిన జీవనంలో ఉన్నాం. శివుడి ధ్యానం, యోగం మనకు శాంతిని, స్థిరత్వాన్ని ఇస్తాయి. ఒక చిన్న ఓం నమః శివాయ మంత్రం చదవడం ద్వారా మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. శివుడి పవిత్ర స్థలాలు. శివుడి ఆలయాలు భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. కానీ జ్యోతిర్లింగాలు ప్రత్యేకమైనవి. ఈ జ్యోతిర్లింగాలు పన్నెండు ఉన్నాయి. కాశీ విశ్వనాథ ఆలయం, సోమనాథ ఆలయం, కేదార్నాథ్ ఆలయం వంటివి ఈ జ్యోతిర్లింగాలలో కొన్ని. ఈ ఆలయాలను దర్శించడం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవం. శివుడి మహిమ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ అనే మంత్రం శివుడి శక్తిని ప్రతిబింబిస్తుంది. ఈ మంత్రం ఐదు అక్షరాలను కలిగి ఉంది. ఇవి ఐదు భూతాలను సూచిస్తాయి: భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ మంత్రం జపించడం ద్వారా మనం విశ్వశక్తితో కనెక్ట్ అవుతాం. ఓట్రో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్లో శివుడి గురించి మీకు ఇష్టమైన కథ ఏదో చెప్పండి. మీ అభిప్రాయాలు మాకు చాలా ముఖ్యం. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ. నమస్తే.